అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣8⃣0. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 535. ఇహమునందు బాధ లెన్నన బడవచ్చు యముని బాధ లేక యమరవలెను పరుల బాధ లేక బ్రతుకుడీ నరులార విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఇహలోకములో ఎన్ని బాధలైనా పడవచ్చును. యమబాధ కలుగకుండా చూచుకొనవలెను. శత్రువుల బాధ లేకుండా జీవించువాడు గొప్పవాడు. Vemana Padyalu 536. ఇహమునందు బుట్టి ఇంపారుచున్నట్టి జనులు మృగ ఖగములు స్థావరములు జంగమాదులనుట జగతిలో భవకోటి విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఇహలోకమున గల కంటికి కనబడనట్టు ఇహలోకమున గల కంటికి కనబడునట్టి జనులు, పశుపక్ష్యాదులు, స్థావర జంగమములు అన్నియు ప్రపంచమున ఆసక్తిని కలిగించును గదా. Vemana Padyalu 537. ఇహమునందు సుఖములింపారకుండిన పరమునందు నెట్లు పడయవచ్చు మొదట లేని చేవ తుదనెట్లు కలుగురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఇహలోకములో సుఖము లేనిచో పరలోకమున కూడా సుఖముండదు. మొదట చేవ లేనిచో చివరకు చేవ ఎట్లు కలుగును? To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.